హాయ్ అండి, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా ఊరి వినాయక చవితి వ్లాగ్ అనమాట. సో ఆల్రెడీ వినాయక చవితి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనేది ఇవన్నీ కూడా షేర్ చేసుకున్నాను కదా. ఒకవేళ ఆ వీడియో కనుక ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి నా ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేశాను, చూసేసేయండి. అండ్ ఈ వీడియో వచ్చేసి సెకండ్ వ్లాగ్ అనమాట, వినాయక చవితిదే. సో పోస్ట్ చేయడం అయితే చాలా లేట్ అయిపోయింది. నేనైతే వీడియో అలా తీసి ఉంచాను కానీ ఆ రోజే పోస్ట్ చేశాను. దీంట్లో ఒక చిన్న సాంగ్ బిట్ ఉండడం వల్ల సో కాపీరైట్ అయితే పడింది. సో ఆ స్ట్రైక్ పడింది అని చెప్పేసి నేనైతే మళ్ళీ వీడియో తీసేయడం అయితే జరిగింది. సో ఇంకా వీడియో తీసేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పెడదాంలే అనుకున్నాను, కానీ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా అనే థాట్లోనే ఉన్నాను. తీసేశాను అనే విషయం అసలు మర్చిపోయాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే గుర్తొచ్చేసి పోస్ట్ చేస్తున్నాను. ఏమైందమ్మా ఇప్పుడైనా పోస్ట్ చేయకపోతే అనుకోవచ్చు, కానీ అన్నీ మెమొరబుల్గా ఉండాలి కదా, ఎప్పుడు మనం ఎలా జరుపుకున్నాము అనేది. సో అదీగాక ఇదైతే ఇంకా స్పెషల్ అనమాట. మామయ్య వాళ్ళు నాకు నలుగురు మేనమామలు ఉన్నారు. అంటే మమ్మీకి ఇద్దరు ఓన్ బ్రదర్స్ అండ్ ఇద్దరు మమ్మీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ పిల్లలు, చిన్న తాతయ్య వాళ్ళ పిల్లలు. సో నలుగురు కూడా ఓన్ బ్రదర్స్ లాగే ఉంటారు. సో ఇంకా మామయ్యలు అందరూ కలిసి కూడా ఎవ్రీ ఇయర్ అయితే తాతయ్య వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కలిసి లడ్డు వేలం పాట అయితే పాడతారనమాట. ఇది లడ్డు పాట పెడతారు కదా వినాయక చవితికి. సో పాట అండ్ మా వాళ్ళకి అండ్ వేరే వాళ్ళు ఉంటారు, అట్లాగా వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కలిసి అట్లా పాట పాడేవాళ్ళు. ఇక్కడ తాతయ్య వాళ్ళు కలిసి పాడేవాళ్ళు. సో ఇంకా తాతయ్య చనిపోయేటప్పటికి ఇంకా పాడర్లే అని అయితే అనుకున్నాము. కానీ ఈసారి మామయ్య వాళ్ళు నలుగురు ఒక యూనియన్ లాగా అయ్యి మామయ్య వాళ్ళు అయితే తాతయ్య పేరు మీద పాట పాడారనమాట, లడ్డు వేలం పాట. సో ఎంతవరకు వెళ్ళినా కూడా అస్సలు తగ్గొద్దు అనుకోనే పాడారు. సో ఇంకా లడ్డు పాట పాడారు. ఇంకా లడ్డు అయితే మామయ్య వాళ్ళకే వచ్చింది. అందుకని చెప్పేసి ఇంకా చిన్న తాతయ్య ఉన్నారు కదా, సో తాతయ్య అయితే ఎవరైతే లడ్డు పాట పాడతారో వాళ్ళైతే తల మీద లడ్డు పెట్టుకొని ఊరేగింపులాగా అయితే తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు. ఇంకా చిన్న తాతయ్య అయితే తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి తాతయ్య వాళ్ళ ఇంట్లో అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పెట్టారు. ఎవ్రీ ఇయర్ తాతయ్య ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పెడతారు కదా, సో తాతయ్య లేకపోయినా కూడా ఇక్కడే పెట్టాలి అని అయితే అనుకున్నారు మామయ్య వాళ్ళు. సో ఇంకా మామయ్య వాళ్ళు అయితే ఆ లడ్డూని అయితే ఇలాగా తాతయ్య ఉన్నారు కదా పెద్దవాళ్ళు, తాతయ్య తీసుకొని రావాలి అని చెప్పేసి ఇలాగా డీజేలు అన్నీ పెట్టుకొని ఊరేగింపుతో అయితే తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టారు. సో ఇదండి మా ఊరి లడ్డు, వినాయకుడు వినాయక చవితికి సెవెన్ డేస్ పూజ జరిగిన లడ్డు అనమాట. సో ఇంకా అదే రోజు నిమజ్జనం కూడా, నిమజ్జనం వ్లాగ్ అయితే నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇంకా ఊరేగింపుతో లడ్డు తెచ్చి ఇంట్లో అయితే పెట్టేశారు. సో ఇంత లడ్డు మీరు ఒక్కళ్ళే ఏం చేసుకుంటారు అని మీకు డౌట్ రావచ్చు. మే ఏంటంటే లడ్డూని అందరికీ కూడా పంచుతాము. పంచిన తర్వాత ఇంకా లడ్డు ఉంటుంది కదా, సో ఆ లడ్డూని అయితే పొలాలు ఉంటాయి కదా పంటలు, సో వేసుకునే పంటల దగ్గర అక్కడ అలా అయితే పెడుతుంటాము. సో అలా పెట్టడం వలన పంటలు బాగా పండుతాయని మా నమ్మకము.